జబ్బులు తగ్గడం గురించి ఆలోచిస్తూ మనం చాలా ఒత్తిడికి గురవుతూ ఉన్నాం, నిజానికి భయపడుతూ ఉన్నాం. అసలు విషయం ఏమిటంటే మనల్ని భయపెడుతున్న జబ్బుల కంటే కూడా మన భయమే ఇంకా అంతకంటే ప్రమాదకరమైంది అనేది మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అంటే భయపడడం పొరపాట. షుగర్ వస్తుంది, లైఫ్ లాంగ్ ప్రాబ్లంగా ఉంది. థైరాయిడ్ వస్తుంది, లైఫ్ లాంగ్ ప్రాబ్లంగా ఉంది. బీపీ వస్తుంది, జీవితవంతం టాబ్లెట్ వేసుకోవాల్సిందే అంటున్నారు. లేదా ఏ క్యాన్సరో ఎయిడ్సో ఇంకా భయపెట్టగలిగేవి మన ఎదురుగా వస్తాయి. నిజానికి చాలా పెద్ద విషయాలుగా ఉంటాయి. క్యాన్సర్ ఒకసారి వచ్చిందంటే జీవితాన్ని మనిషిని చంపేస్తుంది అంటాం. కాదు, మన భయం, ఆ భయంతో చేయించుకునే ట్రీట్మెంటు ఒక మనిషిని జబ్బు చంపితే ట్రీట్మెంట్ అనేది కుటుంబాన్ని బజార్న పడేసే స్థాయిలో ఉంది. మరి భయపడకుండా ఎలా ఉంటాం? జబ్బులు భయపెడుతూ ఉన్నాయి, మనం భయపడుతూ ఉన్నాం, ఇది సహజమే కదా అనుకుంటాం. కానీ నిజానికి మనం కొంచెం ప్రశాంతంగా ఆలోచించగలిగితే ఈ జబ్బులన్నీ మనల్ని భయపెట్టగలిగేంత పెద్దవి కావు, మనం భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు.